Okay, hi friends.
Hi hi.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎక్కడి నుంచి? ఏ ఊరు మీది?
వైరా నుంచి.
ఏ ఊరు మీది?
మా లింగనపాలెం.
లింగంపాలెమా? ఏ కాలేజీ?
వికాస్ కాలేజ్.
ఇక్కడ కాలేజ్. ఒక మీ ఫన్నీ ఒక క్వశ్చన్ అడుగుతా అంతే.
Okay okay.
Girl name చెప్పాలి. AIU last రాకుండా, అంటే ఏ లెటర్ కానీ I letter కానీ you letter కానీ లాస్ట్ లెటర్ రాకుండా ఒక అమ్మాయి పేరు చెప్పాలి.
Seethakumari.
I వచ్చింది కదా.
Indu.
You వచ్చింది.
Mounika. A
A letter రావద్దు, I letter రావద్దు, you letter రావద్దు, లాస్ట్ లో ఉండాలి. లాస్ట్ లో మూడు లెటర్స్ లేకుండా ఒక్క పేరు చెప్పాలి, అమ్మాయి పేరు. ఇట్లాంటివి వస్తాయి. నిక్ నేమ్ కాకుండా ఫుల్ నేమ్ అట్లా.
యాడ దగ్గర వచ్చిన యాడ దేవుడు అడుగుని వచ్చిన.
చెప్పరు.
ఎక్కడ దొరికిందమ్మా?
ఒక అన్న చెప్పిండు నాకు కూడా ఆన్సర్ తెలియదు. ఆయన పక్కనే ఉండి ఆయనతో అడుగుతా లాస్ట్ లో.
ఫేమస్ అయినా. ఏ వచ్చింది.
ఏ వచ్చింది?
భూమికాకి.
భూమిక ఏ వస్తుంది. నెక్స్ట్.
వీళ్ళంతా కరోనా బ్యాచ్ అన్నయ్య, వీళ్ళంతా కరోనా బ్యాచ్ అన్నయ్య.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
కరోనా బ్యాచ్ వీళ్ళు.
ఎండాకాలం చదువు వాళ్ళంతా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు?
చెప్పసేపు.
హేమావతి.
హేమావతి ఐ వచ్చింది కదా, ఐ వచ్చింది.
ఏ వచ్చింది. రమణ ఏ వచ్చింది.
రమణ ఏ వస్తుంది. మా అమ్మ పేరు కూడా రమణనే.
వెన్నెల.
వెన్నెల ఏ వస్తుంది కదా.
ఏ వచ్చింది. దేవి.
దేవి ఐ వస్తుంది.
భువనేశ్వరి.
భువనేశ్వరి ఐ వస్తుంది.
పార్వతి.
పార్వతి ఐ వస్తుంది.
ఐ వచ్చింది.
రావద్దు, ఐ రావద్దు, ఏ రావద్దు, యు రావద్దు.
ఆ దేవుడు ఆడగట్టు పెట్టాడు.
చెప్పండి చెప్పండి. రాజేశ్వరా?
రాజేశ్వరి కూడా అయ్యి వచ్చింది.
రాజేశ్వరి కూడా ఐ వస్తుంది.
సందీప్ ఏ.
సందీప్.
అమ్మాయి పేరు. అబ్బాయి పేరు.
అమ్మాయి పేరు, అబ్బాయి పేరు కదబ్బా.
కుమారి.
కాంతకుమార్ అయ్యి వస్తుంది. నేను కాంతకుమార్ మీ వైఫా సార్? వైఫా సార్?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
మా స్టూడెంట్.
ఆహా, మీ సారా? Okay okay okay.
Circus.
Sindhu, Sindhu you వస్తుంది కదా.
సింధు.
యు వస్తుంది.
వస్తుంది.
దేవుడా పేరు పంపి. మా కూడా కరోనా బ్యాచ్ లే.
మీరు కూడా కరోనా బ్యాచ్ లేనా? బాబాయ్ నువ్వు చెప్తావా? అదా నువ్వే క్వశ్చన్ చెప్తురా. ఒకలు ఎం వస్తుంది లాస్ట్ లో. ఎం వస్తుంది.
ఎమ్ ఎన్ని పేరు కొంచెం ఎమ్.
అవును, ఎం వస్తుంది. ఆ పేరేంటో గెస్ చేయండి. ఏ యు రాని పదం ఎం వస్తుంది అనమాట. లాస్ట్ లో ఎం వస్తుంది. లేడీ పేరు చెప్పాలా?
ఈశ్వర్.
ఈశ్వరి ఐ వస్తుంది.
ఎంఏ లాస్ట్ ఎం వచ్చింది.
ఎం వస్తుంది. ఈ క్లూ ఇచ్చినా కూడా చెప్పకపోతే ఎట్లా? ఏ బాబాయ్, నాకు ఆన్సర్ చెప్పు. నువ్వు చెప్పకపోతే మళ్ళీ వీళ్ళకి.
ఏ వచ్చింది.
ఎం వస్తుంది, చెప్ప, ఆలోచించాలి.
ఏం పేరు?
మీనాక్షి.
మీనాక్షి I వస్తుంది.
ఐఎస్.
మంజుల.
మంజుల ఏ.
ఏ.
కుమారి.
కుమారి I వస్తుంది.
సునీత.
సునీత ఏ. ఏ రావద్దు, ఐ రావద్దు, యు రావద్దు, లాస్ట్ లో ఎం వస్తది. అది ఓన్లీ లేడీ పేరు, అంటే గర్ల్స్ పేరు, లేడీస్ పేరు ఒకటే.
ఎవరికి రాదు.
రాన్న చెప్పి.
సావిత్రి.
సావిత్రి ఐ వస్తుంది. ఏ I you రావద్దు. ఆ?
మౌనిక.
మౌనిక ఏ వస్తది కదా.
ఏ వచ్చింది.
ఏట్లా ఇక
తెలియట్లేదంట. ఎం వస్తుంది సార్, ఎం వస్తది. లాస్ట్ లో ఎం వస్తుంది అనమాట.
లాస్ట్ లో ఏమి ఎన్ని పేర్లు కొత్తది?
మరి తింటారమ్మా. ఉమా ఏ వస్తదిగా, ఫస్ట్ you వస్తది.
అన్ని మారుతమ్ములు, అన్ని అమ్మలే ఉన్నాయి.
మరి ఏ I you రాకుండా పేరు ఉండదు. చెప్పా, ఓకే చెప్పు. నాకు ఆన్సర్ చెప్పు. మరి నేను చెప్పకపోతే ఎట్లా? నువ్వు నాకు కూడా చెప్పకపోతే వాళ్ళు జనాలు చూస్తే చెప్పాలి. చెప్పు చెప్పు.
చెప్పాలి.
చెప్పాలి, నీకు వస్తుంది కదా.
మేమందరం ఫూల్స్ అయితే లేదు.
ఆ, నేను కూడా వెయిటింగ్. ఏం పేరు, ఏం పేరు?
చెప్పింది ఎమ్ ఆప్షన్ ఇచ్చిన నేను.
ఆ, ఏం పేరు వస్తుంది?
ఇప్పుడు అయిపోయింది.
నాకు కూడా తెలియదు, నిజంగా చాలా గెస్ చేసిన. ఇగో నేను కూడా ఫెయిల్ అయిపోయినా. చెప్పు.
Mary, Mary.
చెప్పు చెప్పు, ఎమ్ముతో.
ఇదేం చెప్పే?
ఎమ్ముతో.
ఇదేం చెప్పే?
ఆ పేరు చెప్పు.
క్వశ్చన్ తెలియదు, ఆన్సర్.
కనకరత్నం ఎం, కనకరత్నం ఎం.
కనకరత్నం. అబ్బా. అబ్బా, నిజంగానే రత్నాల సూపర్ అబ్బా, నిజంగా.
తోపు.
ఆ, అక్కడ దాకా మనం అంత గెస్ చేయలేము కదా.
మనం చేసుకునే అందరు ఇంకా.
Okay, thank you. Like, share, subscribe. Famousmadboys.